వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. మీ అందరి పేర్లు చెప్తే ఇంకో సగం మంది డిన్నర్కి వెళ్ళిపోతారు. సో అందుకే అందరికీ నమస్కారం చెప్పేసి ఆపేస్తాను. నేను ఇది నియోజకవర్గం లెవెల్ కాపు మీటింగ్ అనుకున్నాను. జస్ట్ ఒక వార్డ్ మీటింగ్ అయితే నేనైతే అనుకోలేదండి ఇక్కడ వచ్చేటప్పుడు. నేను ఇప్పుడు గత నెలగా అనేక సంఘం మీటింగ్కి వెళ్తున్నాను. నియోజ నియోజకవర్గ లెవెల్ మీటింగ్స్ కూడా ఇంత పెద్దగా లేవు. సంతోషం, మిమ్మల్ని అందరిని చూసి సంతోషం. ఇంకోటి, మరి ఏం చెప్పి తెచ్చారు ఎంతమంది వీర మహిళలు తెలియదు కానీ మామూలుగా ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా మహిళలు ఉంటారు. మరి ఇక్కడ ఏంటో సగం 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 మంది మహిళలు ఉన్నారు. చాలా సంతోషం. సో ఆల్రెడీ ఇదే వేదికలో, అంటే ఇదే హాల్లో మూడు పార్టీల మీటింగ్లో కూడా నా ఆలోచన అందరికీ చెప్పాను. ప్రత్యేకంగా ఇప్పుడు కాపు తెలగ కేటీబీ కేటీబీకి మాట్లాడుతున్నాను కాబట్టి ఇంకా కొంచెం ఫోకస్డ్గా మాట్లాడదామండి. ఇవాళ నేను మాట్లాడే ముందు మీ క్వశ్చన్స్ అడుగుతాను. మీలో ఎంతమంది ఇప్పుడు ప్రభుత్వ పరిపాలనతో హ్యాపీగా ఉన్నారో చేతులెత్తండి. అసంతృప్తిగా ఉన్న వాళ్ళ చేతులెత్తండి. ఓకే.